అనంతపురం జిల్లా తాడిపత్రిలో అసాంఘిక కార్యకలాపాలపై ఉన్న శ్రద్ధ అభివృద్ధిపై చూపాలని తాడిపత్రిమాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆరోపించారు. అనంతపురం కలెక్టరేట్లో పీజీఆర్ఎస్లో కలెక్టర్ని కలిసి వినతిపత్రం సమర్పించారు. పెద్దారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎర్ర కాలువ నుండి తాడిపత్రి మీదుగా వెళ్తున్న వంక పోరంబోకు భూములను ఆక్రమించుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే కలెక్టర్ కలగజేసుకుని దానికి సర్వే చేసి బౌండరీలు ఏర్పాటు చేయాలని కోరారు. దీనివల్ల కొన్ని కాలనీలు, స్కూళ్లు, టీటీడీ కళ్యాణ మండపం మునిగే ప్రమాదం ఉంది. తాడిపత్రి గాంధీనగర్లో డ్రైనేజీ కాలువలతో పాటు పరిసర కాలువలను కూడా విస్తరింపచేయాలి. అలాగే పట్టణంలో విచ్చలవిడిగా గంజాయి సరఫరా అవుతోంది. దీనివల్ల యువత భవిష్యత్తు, మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. వెంటనే జిల్లా ఎస్పీ కలగజేసుకొని వీటిని అరికట్టాలని కోరారు.
ఎర్రకాలువ అనేది 15 కిలోమీటర్ల నుండి ఏరే గ్రామం నుండి తాడిపత్రి మీదుగా వంక పోతుంది. ఆ వంక పరంబో భూములన్నీ కూడా
తలకాయ తీసి
ఆక్యుపై చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం జరుగుతుంది.
దాన్ని దయచేసి కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించడం ఏమంటే, దయచేసి దాన్ని సర్వే చేసి దాని బౌండరీలన్నీ ఏమని చెప్తున్నాం. ఎందుకంటే దానివల్ల 2-3 కాలనీలు, స్కూళ్ళు, టీడీడీ కళ్యాణ మండపం కూడా మునగడం జరిగింది. ఈ మధ్యకాలంలో వర్షానికి కూడా స్కూల్ లీవ్ వదిలినారు. అంటే దీనిపైన సర్వే చేసి దర్యాప్తు చేసి అవన్నీ కూడా ఏ విధంగా దాని కొలతలు ఉన్నాయో ఆ విధంగా దాన్ని చేయమని చెప్పడం జరిగింది.
కొంచెం ఇట్లా జరుగు స్వామి, బర్న్ అవుతుంది.
ఆయన కూడా అక్కడ ఉన్నటువంటి ట్రైనింగ్ ఐఏఎస్ ఆఫీసర్ గారికి ఫార్వర్డ్ చేసి ఆయనతోనే చెప్పి చేయిస్తా అని చెప్పడం కూడా జరిగింది. ఇదే కాదు, మున్సిపాలిటీలో ఈ మధ్యకాలంలో గాంధీనగర్ నుండి ఒక డ్రైనేజ్ తీస్తున్నారు. దాంతోపాటు టౌన్లో ఉండేటివన్నీ ఈ డ్రైనేజ్ కెనాళ్ళన్నీ చూసి ఏదన్నా ఎంక్రోచ్మెంట్ ఉంటే అన్నీ తీసేస్తే కూడా తాడిపత్రి మున్సిపాలిటీ పరిధిలో డ్రైనేజ్ ప్రాబ్లం లేకుండా పోతుంది. ఇది నేను ఎమ్మెల్యే గారికి కానీ చైర్మన్ గారికి కానీ విన్నవించేది ఇదే. ఎందుకంటే అసాంఘిక కార్యక్రమాల మీద ఉన్నటువంటి శ్రద్ధ డెవలప్మెంట్ మీద చూపిస్తే మంచిదని.
బర్న్ అవుతుంది వెనక నీకు కూడా.
ఎక్కడ చూసినా మటక, బంగ్యాకు, జూద గృహాలు.
ఓకేనా? ఇంకా నీకు కూడా బర్న్ అవుతుంది కదా.
ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ చూపిస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
ఓకే. ఓకేలే.
ఈ మధ్యకాలంలో 10th class వాళ్ళు కూడా బంగ్యాకు తాగేది చూసుకుంటారు తాడిపత్రి. మహిళలకు రక్షణ లేకుండా పోతారు. నిరంతరం కూడా ఎక్కడో ఒకసారి దానివల్ల ఘర్షణలు జరగడము, పోలీసులు కూడా తలనొప్పిగా మారుతారు. ఏంటికంటే అక్కడ వాళ్ళు ఉద్యోగం చేయాల్సి వస్తుంది కాబట్టి చేస్తారు. అక్కడ వచ్చే ఇన్కమ్ సోర్సెస్ లేకపోతే ఎక్కడ విఆర్లో ఉండి మాకు ఎక్కడ కూడా ఉద్యోగం ఉండదని ఏదో రూపం భయంతో అక్కడ ఉద్యోగం చేయాల్సి వస్తుంది. ఎవరిని కదిలించినా కూడా ఎమ్మెల్యే పేరు, చైర్మన్ పేరే చెప్తున్నారు. అందువల్ల దయచేసి అవన్నీ కూడా శ్రద్ధతో దాన్ని అన్నీ కూడా అరికట్టి ఈ డ్రైనేజీలు, ఈ వంక పరంబోగులు దీని మీద శ్రద్ధ చూపితే మంచిదని చెప్పడం జరిగింది.
ఓకే.
శివానగరు, వాణి స్కూలు, టీడీడీ కళ్యాణ మండపం ఇవన్నీ కూడా మునగడకు గురవుతున్నాయి. మొన్న కూడా స్కూల్ కూడా ఒక 5-6 రోజులు హాలిడే ఇడ్చడం కూడా జరిగింది. అంటే ఇది భవిష్యత్తులో పూర్తిగా ఇంకా కొద్ది మిగిలింది, అది పూర్తిగా కూడా క్లోజ్ చేస్తే మటుకు టౌన్లో సగం ఇవార అన్నీ కూడా కాలనీలు, అంటే అక్కడంతా స్లమ్లు ఉన్నాయి హైవే పక్కనంతా.
ఎవరిది ఇది సెల్లు? పైన ఎవరు తీసే సెల్లు?
ఆ స్లమ్లలోకి నీళ్లు పోయి వాళ్ళు చాలా ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఉంటుంది.
మురళి.
కాబట్టి నేను దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ చూపించే కలెక్టర్ కలసడం కూడా జరుగుతుంది.
పక్క ఇద్దరున్నారు నీ పైన.
సార్, దీని వర్క్ కన్నా దాంట్లో క్లీన్ చేసే పద్ధతి ఎక్కువ. దానికి 10 మంది ఉంటే ఆ 10 మంది 20 ఓళ్ళు క్లీన్ చేయొచ్చు. అది గతంలో నేను డబ్బు సొంత డబ్బు పెట్టి చేసినాం. ప్రభుత్వంలో అయితే ఎవరికి ప్రమాదం ఏం జరగలే. మీకు మీ ప్రభాకర్ అన్నకి ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో అది చూసుకుంటే మంచిది.